చెప్పు. జై బోలో గణేష్ మహారాజ్ కి
జై జై బోలో Ganesh Maharaj.
Welcome back to జై.
జై.
Welcome back to Bunny TV. ఈరోజు అయితే మేము ఏమంటే పార్ట్ 1 వీడియో అప్లోడ్ చేసినాము.
వావ్.
పార్ట్ 2 చూడకపోతే చూసేయండి.
ఇది గణేష్ నిమజ్జనం ఉంది అని.
చూసేస్తారులేండి. మేమైతే హాయ్ అండి, గణేష్ నిమజ్జనానికి అయితే వచ్చాము. ఇక్కడైతే ఫుల్ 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 ట్యాంక్ బండ్ మొత్తం ఎంత రద్దీగా ఉందో చూపిస్తాను, ఒక్కసారి చూసేసేయండి మీరు బ్యాక్ నుంచి. ఎస్, చాలా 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 మంది ఇవాళ అయితే నిమజ్జనం చేస్తున్నారు. బండిల మీద, కార్ల మీద, నడుచుకుంటూ కూడా అక్కడ బండిలు ఆపి చూడండి ఎన్నో గణేష్లు ఉన్నారు.
థర్డ్ డే
జాయిన్ అయిన వాళ్ళు ఉంటే హాయ్ పెట్టండి. ట్యాంక్ బండ్ ఎలా ఉందో చెప్పండి. మీరు కూడా గణేష్ నిమజ్జనం చేశారా, ఇంకా లేదా? ఎన్ని డేస్ కి చేస్తారు? కామెంట్ అయితే చేసేసేయండి.
ఇది ట్యాంక్ బండ్.
వాళ్ళు 70 డేస్ పెడతారేమో, 70 డేస్.
10 డేస్ బేటా.
10 days, 11 days.
11 days అన్నా 9 డేస్ అన్నా.
So మనం ఇప్పుడు అలా తిరిగి అక్కడ వస్తాం. అక్కడ పెద్ద వినాయకులు వేయడానికి, పెద్ద వినాయకులు వేయడానికి అది చేసారు చూడు అక్కడ లైటింగ్.
ఎక్కడ? అక్కడ? ఓకే ఓకే, ఆ లైటింగ్.
ఖైరతాబాద్ గణేష్ మహారాజ్ ఈయనే ఫస్ట్ Train number.
ఓకే ఓకే. ఇక్కడైతే నెక్స్ట్ ఖైరతాబాద్ గణేషుని నిమజ్జనం చేస్తారు కదండి, ఆ ప్లేస్ అన్నమాట. మాకైతే మొత్తము అన్ని ట్యాంక్ బండ్కి వచ్చే దారి మొత్తం చాలా మట్టుకి
జై బోలో గణేష్ మహారాజ్ కి. చూసినా కదా, ఏమైంది, తాకిందా? అరే రే సారీ. ఆహా, ఇక్కడ ఉంది కదా. ఓకే ఓకే రైట్, నేను సారీ. మీది 3 పాయలు ఉంటాయి కదా ఇక్కడ. ఓకే ఓకే, మీరు వెళ్ళండి ముందుకెళ్ళి.
చాలా చాలా రద్దీగా ఉంది కాబట్టి మాకు కూడా కొంచెము బయటికి వెళ్ళడానికి ఇది అనిపిస్తుంది.
ఏమైనా మార్క్స్, ఏమైనా ఒక మార్క్స్
అదే అదే చూడు పైన
చూడండి ఎంతమంది అసలు ఫ్యామిలీస్ తో చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని నిమజ్జనానికి అయితే వచ్చేసారు. జాయిన్ అయిన వారు ఎవరైనా హాయ్ పెట్టొచ్చు కదండి.
అక్కడ చూడు పోలీస్ వాళ్ళు అందరూ ఉన్నారు. పెద్ద క్రేన్ ఉంది ఇదే, ఇక్కడ పెట్టేస్తారు.
అక్కడ ఇంక ఇక్కడ పిల్లల్ని తీసుకొస్తే మాత్రం ఫుల్ బెలూన్స్ ఉంటాయి, ఇంకా అన్ని ఏం కావాలంటే అవి కొనిపించచ్చు.
అమ్మా నాకు మ్యాచ్ కావాలి.
ప్రస్తుతానికి
ఓకే ఓకే తల్లి.
అయితే చిన్న వినాయకులు ఎవరైతే ఇళ్ళలో పెట్టుకున్నారో అందరు ఇప్పుడు చేస్తున్నారు నిమజ్జనం.
నేను నేర్చుకొని ఐసిన్ భయపెడతా.
తర్వాత ఛాన్స్ ఉండదు వాళ్ళకని, ఫుల్ పబ్లిక్ ఉంటుంది.
హాయ్ రేవతి బండారి గారు madam, madam hi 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 Revathi గారు. చూడండి ట్యాంక్ బండ్ అయితే సూపర్ గా ఉంది. మీ ఇంట్లో గణేష్ పెట్టారా, నిమజ్జనం చేశారా, ఇంకా లేదా? చూడండి పెద్ద పెద్ద గణేష్లు కూడా వచ్చాయి ఈరోజు.
మేమైతే థర్డ్ డే అయితే నిమజ్జనం చేస్తున్నాం అనమాట. మా చిన్న గణేష్ ని చూడండి. మేమైతే మట్టి గణేష్ పెట్టుకున్నామండి యాక్చువల్ గా. Hi hi
first Ganesh hi చెప్పు గణేష్.
గణేష్ హాయ్ చెప్తారా? ఓకే
ఓకే, ట్యాంక్ బండ్ చూపిద్దామనే ఉద్దేశంతో లైవ్ అయితే వేస్తున్నా నేను. ఫుల్ అసలు చూడండి ఎన్ని గణేష్ లో ఎంత మందో అసలు ఫుల్ ట్రాఫిక్ ఉంది. మేము బయలుదేరి దాదాపు 2 అవర్స్ అయిందా? అయింటది కదా?
ఎక్కువనే అయింటది.
ఎస్, చాలా అంటే చాలా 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 పెద్ద పెద్ద క్రెయిన్స్ పెట్టారు ఇక్కడ. సలీం ఖాన్ గారు హాయ్ హాయ్.
జై బోలో గణేష్ మహారాజ్ కి. అనండి గట్టిగా.
ట్యాంక్ బండ్ చూడండి, గణేష్ నిమజ్జనం ఇక్కడ చూడజనానికి మొత్తం ఇలా టెంట్లు వేశారనమాట.
జై బోలో మహారాజ్ కి.
అక్కడ చిన్న గణేష్ ని చూపిస్తాం మీకు. కార్ పైన ఎంత బాగా డెకరేషన్ చేశారో. 1 మినిట్ కనిపిస్తుంది, కొంచెం ముందుకు వెళ్తే చూపిస్తా. రన్ చేసే వాళ్ళు కనిపిస్తారు మేడం, ఎందుకంటే నేను అది కూడా చూడండి భలే ఉంది కదా. గణేష్ అయితే సూపర్ గా రెడీ చేశారు, డెకరేషన్ చేశారు. చూడండి ఆటోలలో బైక్ల మీద కూడా నేను చూపిస్తాను.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
గణేష్ నిమజ్జనం చెయ్యడానికైతే ట్యాంక్ బండ్ వచ్చాము. ఎస్, మేమైతే కార్లో వచ్చాము. Hi hi hi
పాపా నాకు మా
ఆ, ఎక్కడ బండి?
హాయ్ తరుణ్ గారు హాయ్ అండి.
ఉమ్, ఉమ్.
అదిగో అదిగో
చూపిస్తాను ట్యాంక్ బండ్ చూపించడానికి యాక్చువల్ గా నేను లైవ్ పెట్టానంట.
ఆ, ఆ, చూడు. ఉమ్.
ట్యాంక్ బండ్ అయితే ఇంట్లో కూర్చొని చూసేసేయండి హ్యాపీగా. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే ట్యాంక్ బండ్ అయితే మనకు కనిపిస్తుంది. ఫుల్ ట్రాఫిక్ ఉంది. హ్యాపీగా ఈ 10 డేస్ లో ఎప్పుడైనా సరే ట్యాంక్ బండ్కి వచ్చి హాయిగా మనం గణేష్ నిమజ్జనాలు చూడొచ్చు. రోజు చేస్తూ ఉంటారు కదా, సూపర్ గా ఉంటాయి.
పాట పడ్డా కానీ అది వస్తలేదు దగ్గర పోతలేదు. జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
ఆడబెట్టు.
ఇది క్రాస్ అవ్వడానికి చాలా టైం పట్టేట్టుగా ఉంది. చాలా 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 ట్రాఫిక్ ఉంది కదండి.
ఆ, చాలా.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే జై.
చూసారా గణేష్, మస్తు గణేష్లు ఉన్నారు అసలు. ఇటు ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళే వరకు ఎంతసేపు అయిద్దో మనకి కదా.
అటు నుంచి యూటర్న్ తీసుకొని మళ్ళీ ఈ ప్లేస్కి వద్దాం మనం.
ఏ ప్లేస్ ఇక్కడ?
అవతల సైడ్, అవతల సైడ్ వేసేసి.
ఓకే.
మరి మంచిగా కూర్చోబెట్టు.
వావ్, అక్కడ బొమ్మలు ఉన్నాయి చూడండి. మా బన్నీ బాబు ఆ బొమ్మలనే చూస్తున్నాడు అనమాట.
మాస్క్ కావాలమ్మా.
మాస్క్ కావాలమ్మా. ఓకే అమ్మా, తప్పకుండా కొనుక్కుందాం. అక్కడ నిమజ్జనం జరుగుతున్నట్టుంది, చాలా జనాలు ఉన్నారు అక్కడ.
ఓకే, అట్లా పోయి మనం వస్తాం కదా ఇప్పుడు నిమజ్జనం చేయడానికి, అట్టే వస్తాం కదా, తీసుకుందాం.
Black colour mask.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి
జై. జై.
వాళ్ళకి అక్కడ చూపి.
ఎక్కడమ్మా?
అటా? ఓకే.
ఓకే ఓకే. చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ చూడండి, మంచిగా వ్యాన్ లో గణేష్ ని తీసుకొని వచ్చారనమాట. చూడండి, అదిగో బండి మీద చిన్న గణేష్ చూడండి మంచిగా. అదిగోండి బండి మీద కూర్చోబెట్టుకొని.
గణేష్కి వాళ్ళ ఇల్లు చూపి. చూపి అక్కి.
లాలమ్మ. తెలుసా?
చెప్పే వచ్చాను.
మాట్లాడు, ఇంకా ఏమన్నా చెప్పు, వింటుంటారు వాళ్ళు మీ ఫ్రెండ్స్. హాయ్ హలో చెప్పు మనకి. ఇంకా చూడు బాయ్స్, ఎంత పెద్ద క్రేన్ ఉంది అన్నదా, ఇదే ఖైరతాబాద్.
హాయ్ అండి, హాయ్. అవునండి, థర్డ్ డేనే నిమజ్జనం చేస్తున్నాం అనమాట మేము.
ఇంత పైకి ఉంది క్రేన్.
ఇదిగోండి ఖైరతాబాద్ వినాయకుడి కోసము ఇది క్రెయిన్ రెడీ చేశారంట చూడండి. ఇప్పుడు కూడా గణేష్ ని నిమజ్జనం చేస్తున్నారు చిన్న చిన్న గణేష్లను పెట్టి.
ఇంత పెద్దగా ఉంది కదా.
హాయ్ గీత గారు.
ఎంత పెద్ద కదా. ఇంకా వంట మాట ఆకాశం.
అగో ఇంత
మన ట్యాంక్ బండ్ అండి, ట్యాంక్ బండ్ నుంచి లైవ్ అంటే అందరూ చూస్తారనే ఉద్దేశంతో లైవ్ చేస్తున్నాను అనమాట.
ఓ పని చేయి, నువ్వు దిగి అక్కడి నుంచి మేము అట్లా యూటర్న్ చేసుకొని వస్తాం, లైవ్ చేసుకుంటూ ఉండు.
అవతలకా ఇటు నుండి వెళ్ళనా?
ఇటు నుంచి వెళ్తాం, వెళ్ళు.
ఓకే ఓకే, ట్రై చేద్దాం ఎక్కడన్నా. అసలు మొత్తం ఇలా బార్గేట్స్ పెట్టేశారండి. బార్గేట్స్ అటు నుంచి ఇటు వెళ్ళడానికి రావడానికి ఇదిగా.
మేము ఇది గుర్తు పెట్టుకుంటాం.
తరుణ్ గారు హాయ్ అండి.
ఇది ఇందిరా పార్క్ కాదు, ఏం పార్క్ ఇది? అమ్మి లుంబిని పార్క్ ఇది లెఫ్ట్ సైడ్.
జై బోలో.
ముందర కార్ మీద ఎట్లా డెకరేట్ చేసి చూడడం ముందర చిన్నది ఆల్టోలా అది వేరే. అదే ముందర ఆల్టో కార్లో చూడు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై. మస్తు ఎంజాయ్ చేస్తురండి గణేష్ కోసం చూడండి అందరూ.
వద్దన్నది అమ్మ పాటలు మళ్ళా దానికి.
పెట్టొచ్చా మళ్ళీ ఒకవేళ కాపీరైట్ పడితే?
ఆహా, ఇంకా ఈ లైవ్ ఏం కాదు ఇది.
పెట్టండి మరి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి
వావ్, ఇక్కడ చూడండి గణేష్ ఎంత బాగున్నాడో, సూపర్ గా
జై బోలో గణేష్
కారండి వీళ్ళు.
జై బోలో గణేష్ కి జై.
జై. అక్కడ చూడండి ఆటోలో ఎంత బాగా రెడీ చేశారు వాళ్ళు కూడా, సూపర్ కదా. అసలు గణేష్ పండుగ అంటే ఎంత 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 హ్యాపీగా ఉంటుందో అసలు.
చేపట్టే అను డీజే టిల్లు వేరు, వీని స్టైలే వేరు. ఇంకా అరే ఎంత కనిపిప్పకురా మళ్ళీ ఎటు అవుతుంది.
బాబా నేను డ్రైవింగ్ చేస్తున్నాను.
వస్తలేదు ఈడ అవతల ఇంకే ఆడ వస్తుంది, ఈడ వస్తలేదు.
బ్లూటూత్ కేక్.
ఆన్ చేసిన ఈడ ఈడ ఇది రావాలి బ్లూటూత్ వస్తే పోతలేదు అసలు. అది బ్లూటూత్ లాగా పోతలేదు బేటా, నీకు అదే అర్థమవుతుంది. బ్లూటూత్ ఏది దీనిలో?
అమ్మ గణేష్ గణేష్.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
అమ్మ గణేష్.
అమ్మ ఫోన్ ఉండే కదా, అమ్మదే కనెక్ట్ అయ్యేటట్టుంది. అమ్మ నువ్వు బ్లూటూత్ బంద్ చేస్తాడు, బంద్ చేసినావా?
గణేష్ ఏమనుకున్నారు?
జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఏమండి చూడాలి, నారాయణపేటకి వస్తామో లేదో చూడాలి. ఇప్పటికైతే మేమైతే నిమజ్జనానికైతే వచ్చేసినాం 3 డేస్ కి. జై. మా బుజ్జి గణేశుడు ఎలా ఉన్నాడు? మట్టి గణేశుడిని అయితే పెట్టాం మేము, ఎలా ఉన్నాడో కూడా కామెంట్ చేయండి. వావ్, పబ్లిక్ చూడండి అసలు ఎంత, అసలు గణేష్ పండుగ అంటే పెద్దలు పిల్లలు అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తారండి. ఈ 10 డేస్ అయితే ఫుల్ హడావుడి. ఏ సూపర్.
బోలో గణేష్ మహారాజ్ కి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
చూడండి, చాలా మంది ఇలా కార్లలో ముందు పెట్టుకొని అలా బండి మీద అలా చాలా తీసుకొస్తారు. చెప్పు నాన్న.
డిక్కీలో కూర్చున్నారు.
డిక్కీలో కూర్చున్నారా? డిక్కీలో కూర్చున్నారంటే ఎవరో మా బాబు చెప్తున్నారు చూడండి ఒకసారి, కనిపిస్తున్నారా? ఎస్, డిక్కీలో కనిపిస్తున్నారు.
ఇద్దరు కూర్చున్నారు.
ఇద్దరు కూర్చున్నారు.
ఒక్కరు కూడా కాదు.
ఇద్దరు కూర్చున్నారా? వావ్ గణేష్
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
చేయి పెట్టకు బయట, చేయి పెట్టకు.
ఆడికి వెళ్ళినాక మళ్ళీ స్టార్ట్ చేద్దునా?
ఈ రద్దీలో మన టిక్ టాక్ లో ఉన్న ఫ్రెండ్స్ కలిసింది కదా ఇప్పుడు కూడా.
అప్పుడు. ఇప్పుడు కూడా కలిసిరు. చెప్పు కదా ఒకసారి.
చెప్పేసి.
వాళ్ళు కూడా లైవ్ చూస్తుంటారు. ఇప్పుడే నిమజ్జనానికి వచ్చారు వాళ్ళు కూడా.
ఇందాక కలిసారనమాట. సో వెళ్తుంటే గుర్తుపట్టారు మమ్మల్ని. మాతో చెప్పుమా.
యాక్చువల్ గా ఏమైందంటే మేము కార్లో వస్తుంటే మాకు టిక్ టాక్ నుంచి వాళ్ళు ఫాలో చేస్తున్నారంట. ఫుల్ హ్యాపీ అనిపించింది. ఇప్పటికీ మీ వీడియోలు చూస్తున్నామన్నారు. అబ్బా ఎంత హ్యాపీనో అసలు. ఒక గణేష్ పండగ అయితే మేము అస్సలు మర్చిపోలేము.
బేటా.
మేము ఖైరతాబాద్ గణేష్ దగ్గరికి వెళ్ళి, మా పాపలు చిన్న ఉండే అప్పుడు, మా బన్నీ ఇంకా పుట్టలేదు అప్పుడైతే మేము ఖైరతాబాద్ గణేష్ దగ్గరకు ఆ బండి మీదే కూర్చొని వచ్చామన్నమాట మా పాపల్ని తీసుకొని. అయితే ఒక ఈజీగా ఒక 15 to 20 members దాకా వచ్చి కలిసారండి మీ టిక్ టాక్స్ చూస్తామని. అబ్బా టిక్ టాక్ బాగా అసలు నిజంగా ఫుల్గా పోయేది అప్పుడు టిక్ టాక్.
ఆ రద్దీలో.
ఇప్పుడు ఇక యూట్యూబ్ పెద్దగా నాకైతే వెళ్ళట్లేదనే అనిపిస్తుంది. ఏమంటారు మీరు?
అవును, ఎక్కువగా ముందుకు వెళ్తలేము మనం, మరి ఎందుకో తెలియదు.
ఎందుకో మమ్మల్ని గుర్తుపట్టలేదండి. మా పాపలు చిన్న ఉండే కదా, పాత వీడియోలు అప్పుడు అప్లోడ్ చేస్తా గుర్తుపట్టండి.
అప్పుడప్పుడు అప్లోడ్ చేద్దాం పాత
పాత వీడియోలు మా ఆయన అయితే గుర్తుపడతాను, నేను మారిండొచ్చు, మా పాపలు మారిండొచ్చు, పెద్దగా అయిండొచ్చు, కానీ మా ఆయన అయితే అలాగే ఉన్నారు.
బండి కదా.
ఓ బొజ్జ మాత్రమే పెరిగింది అంతే.
నేను కూడా కొంచెం చిన్నగా ఉండే అనుకోండి అండి.
చిన్న అంటే అవును.
ఇప్పుడు పెద్దగా అయిపోయిండు.
కొంచెం చిన్నగా ఉన్నా.
ఏ క్లాస్ అండి మీరు?
10.
10th class.
10th క్లాసా నువ్వు? 10th క్లాసా? ఏ
జై
జై.
జై.
చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా అట్లా ఎవరైనా వచ్చి మనల్ని అడిగితే మిమ్మల్ని మేము రెగ్యులర్ గా చూస్తాము, మీరు చాలా బాగా చేస్తారు అన్నప్పుడు ఆ హ్యాపీనెస్ వేరే ఉంటదండి.
ఐమాక్స్ ప్రసాద్ థియేటర్.
ఆహా ఓ రేంజ్ ఉంటది అసలు.
ఈ ట్రాఫిక్ లో వస్తుంటే వాళ్ళు టూ వీలర్ మీద వెళ్తున్నారు, శంకర్ సార్ అని అంట. సో గుర్తుపట్టిన మమ్మల్ని ఆపి మరి.
Thank you, thank you so much sir and madam.
Thank you sir.
Thank you అండి, మమ్మల్ని గుర్తుపట్టి మరి ఆగి మమ్మల్ని పలకరించినందుకు చాలా సంతోషం మాకు.
చెప్పు thank you Anu. Thank you, thank you guys.
Thank you guys.
ఇది వెళ్తుంది కదా.
ఇందులో సాంగ్స్ వస్తలేదు కదా, ఇది వస్తుంది బెటర్. ఇగో ఇక్కడ దాకానే ఆగింది. మా ఇప్పుడు వచ్చింది చూడు, పెట్టు పెట్టు, ఇప్పుడు తిరుగుతుంది.
ఇందాక తిరుగుతూనే ఉంది, ఇంతసేపు నుంచి తిరుగుతూనే ఉంది.
ఆన్ చేస్తా.
చూడు ముందర. ఓకే.
అంటే చాలా ఇప్పుడు చెప్పు, ఇక్కడ చాలా జనాలు ఉన్నారు.
చాలా ట్రాఫిక్ ఉంది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ లైవ్
అప్పుడు జాయిన్ అవ్వండి అందరూ. మినిమం ఒక హాఫ్ అన్ అవర్ పడిపోతుంది టైం మాత్రం.
Half an hour.
పడిపోతుంది.
అడుగు ఒకసారి. ఓకే, మళ్ళీ జాయిన్ అవుతారా లేదంటే ఉండాలి లైన్లో?
ఓకే అండి. ఇంకా 6 మెంబర్స్ ఉన్నారు. Okay, say bye.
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 మళ్ళీ జాయిన్ అవ్వండి అందరూ.
బాయ్. డ్రైవింగ్ చేస్తున్నా.
బాయ్ అండి, మళ్ళీ లైవ్ చేస్తే అక్కడికి వెళ్ళినాక. Bye bye. ఇక్కడ నుంచి వెళ్ళడానికి నిజంగానే హాఫ్ అన్ అవర్ పట్టొచ్చు. ఆ తర్వాత మళ్ళీ లైవ్ చేస్తా. మీకు చిన్న గణేష్ని చూపిస్తా, చూసేసేయండి. ఓకే, చూడండి చూడండి చూడండి. Yes, okay, bye bye.
Bye.